హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీని అయితే చూపిస్తానండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. మంచి గ్రేవీతో, మంచి రంగుతో, మంచి రుచితో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అన్నట్టు. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే ఒక three to four tablespoon వరకు ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకొని బాగా వేగనివ్వాలి. కొంచెం షాజీరా కూడా వేసుకొని ఇవి వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకొని ఉల్లిపాయ ముక్కలను మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకోవాలి. మెంతికూర వేసి ఒక్కసారి ట్రై చేయండి, చికెన్ కర్రీలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు అయితే మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు నార్మల్ కర్రీస్ అయితే చేస్తుంటాం కదా, ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు సింపుల్గా అనిపించిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకు చికెన్ నుండి వాటర్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకు అల్లం అనేది పచ్చివాసన లేకుండా కలిపేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి టమాటా అంతా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా టమాటా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకొని, ఇక్కడ వచ్చేసి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు, అంటే మన చికెన్ నుండి ఇలా ఆయిల్ అంతా సపరేట్ కావాలి. అప్పుడే మనకు కారం అనేది ఉడికి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత వన్ గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసుకొని ఒకసారి కలిపేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మనమైతే ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది చూడ చేయడానికైనా చూడడానికైనా చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.